హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం ఏకాదశి శనివారం చాలా విశిష్టమైన రోజు. ఈరోజు మా ఇంట్లో నేను ఉదయాన్నే లేచి పూజ చేసేసి తులసమ్మ దగ్గర పూజ చేసేసాను. అలాగే ఈరోజు నేను 7 శనివారాల వ్రతం మొదలు పెడదామనేసి అనుకొని మొదటి శనివార వెంకటేశ్వర స్వామికి పూజ అయితే ప్రారంభించాను. ఉదయం నుంచి ఇప్పటి వరకు నాకు పూజకు ఏర్పాటు చేసుకొని మొత్తం సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు దీపారాధన చేసే ముందు మా వారు వస్తున్నారు అని చెప్పేసి ఫాస్ట్గా దీపారాధన అయితే ముగించాను. వెంటనే ఆయన రాగానే విఘ్నేశ్వరి పూజని ప్రారంభించాలి. మా బాబు అయితే ఇంకా లెగలేదు. ఈ గ్యాప్లో మేము పూజ కంప్లీట్ చేసేద్దాము అనేసి ఇంకా స్టార్ట్ చేసేసామండి. విఘ్నేశ్వర పూజ మొదలు పెట్టడానికి ముందుగా ఆ దేవుడికి అగరబత్తులతో పూజ చేసుకొని ఇప్పుడు పూజనైతే ప్రారంభిద్దాం. ఈ పూజకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలో వివరాలన్నీ నేను తర్వాత చెప్తాను. వెంకటేశ్వర స్వామి పూజ ప్రారంభం.
శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి. ప్రతి నామముకు ముందు ఓం అనియ చివరి నమః అని చదవను. ఓం అనియ శ్రీ వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం అనామాయే నమః, ఓం అమృతాంశవే నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభువే నమః, ఓం శేషద్ర నిలయాయ నమః, ఓం దేవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మధుసూదాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీహరయే నమః, ఓం జ్ఞానపరంజ పరమార్థప్రదాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం దొడ్డవే విక్రయ నమః, ఓం పరమాత్మ కమలాదే భాగమే నమః, ఓం స్వల్పోపరాధే మహమార, ఓం షట్క.
స్వామి పూజ పూర్తయింది. వెంటనే స్వామివారికి కొబ్బరికాయని నైవేద్యంగా సమర్పించుకోవాలి. మా వారు కొబ్బరికాయని స్వామివారి పాదాల దగ్గర నైవేద్యంగా సమర్పించడానికి ఆ కొబ్బరికాయని దేవుడి దగ్గర పెడుతున్నారు. ఇంకా స్వామివారికి వెంటనే మంగళహారతిని సమర్పిస్తున్నాము.
ఏడు కొండల స్వామి కరుణకిది పథము. ఏడు కొండల స్వామి కరుణకిది పథము. ఏడు శనివారముల వ్రతము సగు ఫలము. సకల సౌభాగ్యాల నొసగేటి నోము. సకల సౌభాగ్యాల
ఇంకా ఇంట్లో వెంటనే పూజ అయితే ముగించుకొని గుడికైతే వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి ధ్వజస్తంభం ముందు విఘ్నేశ్వరుని చేసి పూజ అయితే చేసేసాను. పూజ కంప్లీట్ అవ్వగానే మా వారు ఆఫీస్ టైం అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి పదండి అనేసి ఇంకా నన్ను రిత్విక్ని అయితే చాలా కంగారు పెట్టేశారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హారతి ఇచ్చేసి, హారతి తీసుకొని దేవుడికి కూడా హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. దేవుడి దర్శనం చేసుకొని ఇంకొక 6 శనివారాలు ఇలాగే ఏ అడ్డంకులు లేకుండా చక్కగా నేను వ్రతం చేసుకునేలాగా చూడు తండ్రి, నా కోరిక నెరవేరేలాగా చూడమని కోరుకున్నాను. ఇంకా కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసాము. మళ్ళీ మా అబ్బాయి అయితే ఇంకా ఇంటికి రాను, అక్కడే ఉంటాను, గుడిలో ఆడుకుంటాను, జేజి దగ్గర ఉంటాను అనేసి చాలా ఇబ్బంది పెట్టాడు. అయినా బలవంతంగా తీసుకొచ్చేసాము. మళ్ళీ వారం వచ్చినప్పుడు బాగా ఆడుకుందాంలే అనేసి వాడికి చెప్పేసి Govinda Govinda. Please like and subscribe.